ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ హైదరాబాద్ లో అడుగుపెట్టాడు. శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్న మెస్సీ నేరుగా ఫలక్నుమా ప్యాలెస్ కు వెళ్లనున్నాడు. తొలుత ఫలక్నుమా ప్యాలెస్ 100 మందితో ఏర్పాటు చేసిన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇందుకు ఒక్కొక్కరు 10 లక్షల రూపాయలు వెచ్చించి మెస్సీ అభిమానులు టికెట్లు బుక్ చేసుకున్నారు. ఫలక్నుమా ప్యాలెస్ నుంచి మెస్సీ ఉప్పల్ స్టేడియం చేరుకోనున్నారు.
నడు. కిందికి పోదామా? ఎందుకు బయట తీసుకుంటావా? బయట తీసుకుంటే.
మెస్సీ మ్యాచ్ కోసం హైదరాబాద్ లో ఫుట్బాల్ ఫీచర్ పట్టుకుంది. 25,000 మంది ఈవెంట్కు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. ముందుగా సుమారు 30 మంది ఫుట్బాల్ ఆడే చిన్నారులకు మెస్సీ క్లినిక్ నిర్వహిస్తారు. అనంతరం రేవంత్ రెడ్డి సభ్యుడిగా ఉన్న సింగరేణి ఆర్ఆర్, మెస్సీ సభ్యుడిగా ఉన్న అపర్ణ మెస్సీ జట్ల ఫ్రెండ్లీ మ్యాచ్ ప్రారంభమవుతుంది. మ్యాచ్ టైంలో చివరి 5 నిమిషాలు మెస్సీతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి మైదానంలోకి దిగుతారు. మ్యాచ్ పూర్తయిన తర్వాత మెస్సీ ఆల్ టైమ్ గ్రేటెస్ట్ అయిన పెనాల్టీ షూటౌట్ ఉంటుంది. ఆ తర్వాత విన్నర్, రన్నర్ జట్లకు మెస్సీ, రేవంత్ రెడ్డిలు గోట్ కప్ ను అందిస్తారు. అనంతరం మెస్సీని Telangana తరఫున రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సన్మానిస్తారు.
దిగ్గజ ఫుట్బాలర్ అర్జెంటీనా కెప్టెన్ మెస్సీ రావడంతో హైదరాబాద్ కు ఫుట్బాల్ ఫీచర్ పట్టుకుంది. తమ అభిమాన ఆటగాడు మెస్సీని చూసేందుకు ఉప్పల్ స్టేడియానికి అభిమానులు తరలివచ్చారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివరామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
GOAT tour of India Messi భారతదేశానికి వస్తున్న ఈ క్రమంలో హైదరాబాద్కి సందర్శించనున్నారు. హైదరాబాద్లో ఉప్పల్ స్టేడియంలో మెస్సీ ఆడనున్నటువంటి ఫుట్బాల్ మ్యాచ్కి సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. అయితే మెస్సీ అభిమానులతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిమానులు కూడా ఇప్పటికే భారీగా ఉప్పల్ స్టేడియానికి చేరుకుంటున్నారు. గేట్ నెంబర్ 5 వద్ద మనం ఉన్నాము. గేట్ నెంబర్ 5 నుంచి కూడా అయితే వచ్చేటువంటి అభిమానుల్లో ఎక్కువగా గేట్ నెంబర్ 1 వద్ద ఎవరైతే విఐపి అభిమానులు ఎవరైతే ఉన్నారో, విఐపి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడి నుంచి వస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా గేట్ నెంబర్ 5 నుంచి గేట్ నెంబర్ 5, 6, 7 ఇటువైపుగా వస్తున్నారు. అయితే ఇక్కడ సాధారణ అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మొత్తం మెస్సీమయం అయిపోయిందనే చెప్పొచ్చు మనం ఉప్పల్ స్టేడియం అంతా కూడా. దీనికి సంబంధించి పోలీసులు కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా పోలీసులు ఎప్పటికప్పుడు ఏర్పాట్లు చేస్తున్నారు. అభిమానుల్ని చెక్ చేసి లోనికి పంపిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈరోజు కోల్కతాలో జరిగినటువంటి ఘటన నేపథ్యంలో ఎటువంటి భద్రతా సంబంధించినటువంటి విషయాలు కానీ మెస్సీకి పూర్తిగా ఇప్పటికే జెడ్ కేటగిరీ భద్రత కేటాయించారు. అయితే ఆయన 7 గంటల ప్రాంతంలో హోటల్ తాజ్ ఫలక్నామా నుంచి కూడా బయలుదేరి గ్రీన్ ఛానల్ ద్వారా ఇక్కడికి ఉప్పల్ స్టేడియానికి చేరుకున్నారు. అట్లాగే ఈ మ్యాచ్కి రాహుల్ గాంధీ కూడా వస్తున్నటువంటి క్రమంలో ఇప్పటికే ఇక్కడ పూర్తి ఏర్పాట్లకు సంబంధించి పూర్తిగా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లను చేశారు. ఒక మొబైల్ ఫోన్ తప్ప ఇంకా ఏమీ అలో చేయకుండా, ఆ బ్యాగ్స్ కానీ ఇయర్ పాడ్స్ కానీ ఇంకా ఏది అలో చేయకుండా కూడా ఇక్కడ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే ఇటు పార్కింగ్కి సంబంధించి కూడా వచ్చినటువంటి వాళ్ళకు ఇట్లా ఇది ఈవినింగ్ సమయము, అట్లాగే ఉద్యోగస్తులు అందరూ తిరిగి కార్యాలయాల నుంచి ఇంటికి వెళ్ళేటువంటి సమయము. ఎప్పుడు నార్మల్గా ఉప్పల్ స్టేడియం తార్నాక ఈ ఏరియా కూడా చాలా ఈ ఈవినింగ్ 5 గంటల ప్రాంతంలో చాలా రద్దీగా ఉండేటువంటి ప్రాంతం. అయితే దానికి సంబంధించి ఇటు అభిమానులు కానీ అటు కార్యాలయాల నుంచి వచ్చే ఉద్యోగులు కూడా ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా ఉండేందుకు అటు పోలీసులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ట్రాఫిక్ సంబంధించి కూడా ఆ మళ్లింపులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చేపడుతున్నారు. అట్లాగే ఇటు పోలీసులకు సంబంధించి దాదాపుగా 3000 మందితో పటిష్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేసినట్టు కూడా ఇప్పటికే పోలీసులు స్పష్టం చేశారు. దీంతోపాటు 450 సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి భద్రతను పర్యవేక్షిస్తున్నారు. అట్లాగే ప్రత్యేకంగా మహిళల కోసం ఇక్కడికి వచ్చేటువంటి మహిళలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకూడదని చెప్పి షీ టీంలు అయితే ప్రత్యేకంగా పనిచేస్తున్నాయి. దాంతోపాటు ఈ గుర్రాల పైన కూడా తిరిగేటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలవడంతో పాటు అట్లాగే ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా చూస్తున్నారు. అయితే మెస్సీ అభిమానుల్ని చూడొచ్చు మనము, మొత్తం బ్లూ అండ్ వైట్గా మారిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం మెస్సీ మానియాతో ఉప్పలంతా ఊగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లోపల కొద్దిసేపటి క్రితమే ఈ మ్యూజికల్ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రారంభమయ్యాయి. అయితే 7 గంటలకి ఎగ్జిబిషన్ మ్యాచ్ ఏదైతే ఉందో అది ప్రారంభం కానుంది. అదొక 20 నిమిషాల పాటు కొనసాగిన తర్వాత మ్యాచ్ RR9 ఏదైతే సింగరేణి టీం ఉందో అది, అట్లాగే మెస్సీతో పాటు మరో ఇద్దరు ఆ క్రీడాకారులు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. దీని తర్వాత కూడా మెస్సీ పెనాల్టీ గోల్స్ ఎవరైతే కొట్టారో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి బహుమతులు మెస్సీ చేతుల మీదుగా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మొత్తంగా చూస్తే కనుక ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇక ఇప్పటికే అయితే భద్రతా ఏర్పాట్లను పూర్తి చేశారు. ఇప్పుడు మనం మరి కాసేపు అంటే దాదాపుగా ఒక గంట క్రితం నుంచి ఆ మెస్సీ అభిమానులు భారీగా వస్తున్నారు. దాదాపుగా 5 గంటల తర్వాత నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో అభిమానులు వస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. వచ్చిన వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఏ గేట్ నుంచి అయితే ఉందో అయితే టికెట్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా ఆన్లైన్ ఎంట్రీ అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కటి ఆన్లైన్లో జరిగే విధంగా కూడా ఆ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో చర్యలు తీసుకున్నారో అదే విధంగా కూడా కొనసాగుతుంది. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కార్యక్రమాన్ని సజావుగా పూర్తి చేయాలని చెప్పి కూడా ఇప్పటికే రాచకొండ పోలీసులు కూడా దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితే కనిపిస్తుంది. Over to studio.
ధన్యవాదాలు శివరామకృష్ణ.